మౌనం బంగారం. ఈ కథ జయపాల్తో మొదలవుతుంది. ఇతను గ్రామంలో ఒక దుకాణం నడిపేవాడు. కాని జయపాల్ వస్తువులను అమ్మేవాడు కాదు. అతను సలహాలను అమ్మేవాడు మరియు అతని సలహా మంచిదై ఉండాలి. ఎందుకంటే ప్రజలు జయపాల్ను సంప్రదించడానికి దూరం నుండి వచ్చేవారు. అతను జ్యోతిష్కుడా? అతను సోది చెప్పేవాడా? లేక అతను మాంత్రికుడా? ఎవరికి తెలుసు? బహుశా అతను వీటన్నిటిలో కొద్దికొద్దిగా ఉన్నాడేమో. ఒకరోజు విక్రమ్ అనే ధనవంతుడైన వ్యాపారి ఒక ముఖ్యమైన వ్యాపార పర్యటనకు వెళ్తున్నందున జయపాల్ను సంప్రదించాలని నిర్ణయించుకున్నాడు. జయపాల్ విక్రమ్ను ఎక్కువగా అడగలేదు. కేవలం అతని అరచేతిని కొన్ని నిమిషాలు పరిశీలించాడు. తరువాత మూడు కాగితపు చిట్కాలను అతనికి ఇచ్చాడు. వాటికి అతను వంద వెండి రూపాయలు వసూలు చేశాడు. విక్రమ్ జయపాల్ దుకాణం నుండి బయలుదేరిన వెంటనే ఇంత డబ్బుకు ఈ సలహా విలువైనదేనా అని ఆలోచిస్తూ వాటిని చదివాడు. మొదటి చిట్కా ఇలా ఉంది: మీరు ప్రయాణానికి వెళితే తిరిగి వచ్చినప్పుడు జరిగినదేదీ మీ భార్యకు చెప్పకండి. రెండవ చిట్కా ఇలా ఉంది: వెళుతుండగా రోడ్డు పక్కన తినవద్దు. మరియు మూడవ చిట్కా: ఎప్పుడూ విషయాలను మామూలుగా తీసుకోకండి, తెలివితక్కువ పందెం వేయకండి. ఈ సలహా చాలా ప్రత్యేకమైనది కాదు అనుకున్నా విక్రమ్ దాన్ని పాటించాలనుకున్నాడు. మరుసటి ఉదయం విక్రమ్ బరువైన బంగారు సంచి తీసుకుని ప్రయాణం ప్రారంభించాడు. మధ్యాహ్నం ఆహారం తినాలనిపించింది. కాని రోడ్డు పక్కన తినవద్దు అన్న సలహా గుర్తుకు వచ్చింది. అతను అడవిలో పెద్ద చెట్టుకింద కూర్చుని తిండిని తిన్నాడు. ఆహారం రుచిగా ఉండటంతో త్వరలోనే నిద్రపోయాడు. చాలాసేపు నిద్రపోయానని గ్రహించి విక్రమ్ ఉలిక్కిపడ్డాడు. తను బంగారు సంచిని చెట్టుకిందే వదిలివచ్చానని ఆకస్మికంగా గుర్తొచ్చి వెనక్కి పరుగెత్తాడు. అదృష్టవశాత్తూ సంచి అక్కడే సురక్షితంగా ఉంది. జయపాల్ సలహా మంచిదే అని విక్రమ్ అనుకున్నాడు. అతను దారిలో ఉన్న బావి దగ్గర నీటి కాగాడు. అక్కడ అతని పాదానికి సమీపంలో దానిమ్మలాంటి ఒక పండు కనిపించింది. ఆ పండురసం అతని పాదంపై పడగానే అతనికి ఒక సాంత్వన భావం కలిగింది. చాలా రోజులుగా ఉన్న అసౌకర్యం కొంత తగ్గినట్లనిపించింది. పండులో ఏదో ప్రత్యేకత ఉందేమో అనుకుని తిరిగి వచ్చినప్పుడు తీసుకెళ్లాలని భావించి దానిని బావి పక్కన పాతిపెట్టాడు. తరువాత ఇంటికి చేరి జయపాల్ సలహా ప్రకారం తన భార్యకు ఏమీ చెప్పకుండా నిశ్శబ్దంగా ఉన్నాడు. ఇంటికి చేరగానే అతని భార్య ఉత్సాహంతో పరుగెత్తింది. ఏమనుకుంటున్నారంటే, రాజుగారికి చాలా రోజులుగా ఉన్న బాధ తగ్గడం లేదు, దాన్ని తగ్గించగలిగిన వారికి పెద్ద బహుమతి ఇవ్వబోతున్నారు అని చెప్పింది. ఇది విన్న విక్రమ్కు తాను పాతిపెట్టిన పండు గుర్తొచ్చింది. తనకోసారి ఉపశమనమిచ్చిన ఆ పండు రాజుకు కూడా కొంత సాంత్వన ఇస్తుందేమో అని తన భార్యకు చెప్పాడు. బహుమతి ఆశతో విక్రమ్ పండు తెమ్మని వెళ్ళిపోయాడు. ఆమె కూడా ఉత్సాహంతో ఈ విషయం తన పొరుగువారితో పంచుకుంది.
దీని ఫలితంగా పొరుగువారి భార్య తన భర్తకు చెప్పింది. అతను ముందుగా పండు తీసుకుని బహుమతి పొందాలని ఉత్సాహపడ్డాడు. దారిలో విక్రమ్ను చూసి, రేపు నేను రాజును కొంత ఉపశమనంతో సంతోషపరుస్తాను అని విక్రమ్ చెప్పగా అతడు నవ్వుతూ వెళ్ళిపోయాడు. నేనే రాజుకు ఉపశమనమిస్తాను అని పొరుగువాడు అన్నాడు. విక్రమ్ కోపంగా, అది చేస్తే నా ఇంట్లో నువ్వు తాకిన మొదటి వస్తువు నీదే అన్నాడు. పొరుగువాడు సవాలును అంగీకరించాడు. మనం ఈ ఒప్పందాన్ని ముద్రిద్దాం అని పొరుగువాడు అన్నాడు. తరువాతి ఉదయం విక్రమ్ పండు తెప్పించుకోవడానికి ఉత్సాహంగా బయలుదేరాడు. గ్రామస్తులు పరుగెత్తివచ్చి రాజుగారికి కొంత ఉపశమనం కలిగింది అని చెప్పడం విన్న విక్రమ్ ఆశలు శిథిలమయ్యాయి. తాను జయపాల్ సలహా పాటించకపోవడం వల్లే ఈ పరిస్థితి అని గ్రహించాడు. ఇంకా చెత్త విషయమేమిటంటే అతను పందెం వేశాడు. పొరుగువాడు ఖచ్చితంగా ఇంట్లోకి వచ్చి తన విలువైన వస్తువులున్న పెట్టెను తాకుతాడని విక్రమ్ భయపడ్డాడు. అతను మరింతగా ఆందోళన చెందాడు. జయపాల్ సహాయం చేయగలడేమో అనిపించి అతని దుకాణానికి పరుగెత్తాడు. జయపాల్ ప్రశాంతంగా విని నవ్వుతూ, ఆందోళన వద్దు అన్నాడు. జయపాల్ విక్రమ్ ఇంటికి వచ్చి సేఫ్ను మేడమీద పెట్టమని చెప్పాడు. అలాగే నిచ్చెనను వదిలిపెట్టమని సూచించాడు. అంతలోనే పొరుగువాడులోనికి నవ్వుకుంటూ వచ్చాడు. పొరుగువాడు సేఫ్ను చూసి నిచ్చెనపైకి ఎక్కడం ప్రారంభించాడు. అతను సగం ఎక్కకముందే జయపాల్ గట్టిగా ఆపమని అరిచాడు. నీవు గెలుపును తీసుకున్నావు. నీకు మొదట తాకినది నిచ్చెన అని జయపాల్ అన్నాడు. పొరుగువాడు అసహాయంగా ఆ నిచ్చెనను తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. విక్రమ్ ఉపశమనం పీల్చుకున్నాడు. తాను కోల్పోయిందల్లా ఒక పాత నిచ్చెన మాత్రమే. అతను చివరకు తెలుసుకున్నాడు, మౌనంగా ఉండడం జ్ఞానం. మౌనంగా ఉండే నోరు జ్ఞానమున్న తలను చేస్తుంది. నిశ్శబ్దం బంగారం.